రఘురామ చిత్రహింసలు నిజమే బుక్ అయిపోయాడండి పి సునీల్ కుమార్ గారు అతను నిజంగానే అక్కడికి రావడం కరెక్టే అతను మాస్క్ వేసుకుని నలుగురిని తీసుకొచ్చాడు రఘురామరాజు గారిని కొట్టించాడు వీడియో తీసాడు అన్నీ చేశాడని అక్కడ కొద్దిమంది డ్యూటీలో ఉన్న పోలీసులు అప్రూవ్గా మారి చెప్పేశారు వాస్తవం అప్పుడు జరిగింది కూడా అదే మనం చెప్పాం అప్పుడు కూడా చెప్పడం జరిగింది లేదు లేదు ఖచ్చితంగా దాడి జరిగింది దాడి జరిగిన తర్వాత కూడా ఆయన జగన్మోహన్ రెడ్డి గారి మొత్తంలో చేశాడు ఆయన అని కూడా చెప్పాం ఇంకా చెప్పాలంటే ఈయన పివి సునీల్ కుమార్ గారు ఆయన గురించి ఒకసారి ఒక మాట చెప్తాను రండి మీకు పివి సునీల్ కుమార్ గారు పంతొమ్మిది వందల తొంభై మూడు బ్యాచ్ అటండి తొంభై మూడు బ్యాచ్ తొంభై మూడులో అయినా ఐపీఎస్ అధికారయ్యాడు పంతొమ్మిది వందల తొంభై మూడు ఆయన ఉస్మానియా యూనివర్సిటీలో గోల్డ్ మెడలిస్ట్ ఉస్మానియా యూనివర్సిటీ గోల్డ్ మెడలిస్ట్ మన ఆంధ్ర యూనివర్సిటీలో బిఏ చదివాడు ఉస్మానియా యూనివర్సిటీలో పిహెచ్డి సో సోషియాలజీలో గోల్డ్ మెడలిస్ట్ అంటే ఎంత బాగా చదువు ఉంటాడండి గోల్డ్ మెడల్ సాధించిన మామూలు విషయం కాదు అది కూడా ఒక ఎస్సీ కుటుంబం నుంచి వెళ్ళి వెళ్ళాడు ఐపీఎస్ సాధించాడు ఐపీఎస్ సాధించిన దగ్గర నుంచి అతని హిస్టరీ అంతా అసలు ఎక్కడ ఒక బ్లాక్ మార్క్ లేదు ఇంకా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఉన్నప్పుడు రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిది రెండు సంవత్సరాలు వరుసగా ప్రెసిడెంట్ మెడల్ తీసుకున్నాడు ఆయన తెలుసా మీకు అంటే నేను ఎందుకు చెప్తున్నాను ఇది కంపారిజన్ అంటే మనం ఎలాంటి నాయకుడి దగ్గర ఉంటే మన పనులు అలా ఉంటాయి చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్నప్పుడు ప్రెసిడెంట్ మెడల్ తీసుకున్నాడు ప్రెసిడెంట్ పోలీస్ మెడల్ టూ థౌజండ్ సెవెంటీన్ రిపబ్లిక్ డే తీసుకున్నాడు ఉత్కృష్ట సేవా అండి దాని పేరు రెండు వేల పదిహేడు పద్దెనిమిదికి అవుట్ స్టాండింగ్ మెరిటోరియస్ సర్వీస్ అట్ ఉత్కృష్ట సేవా పథకం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది కూడా ఈయన నాయకత్వంలో పనిచేసినప్పుడు ప్రెసిడెంట్ మెడల్ తీసుకున్న వ్యక్తి ఈ నాయకత్వంకి వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి నాయకత్వం వచ్చేటప్పటికి ఏమైందండి అటెంప్ట్ మర్డర్ కేసులో ముద్దాయి అటెంప్ట్ మర్డర్ కేసులు ఇప్పుడు ఐజీ అతను ఐపీఎస్ అధికారి ఎస్పీగా పనిచేసాడు అబ్బో చాలా ర్యాంకుల్లో పనిచేసుకుంటూ వచ్చిన వ్యక్తి ఈ రోజున ఇలాంటి కేసులో కేసులు ఇరికిపోవడానికి కారణం ఎవరు జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకుడి దగ్గర పనిచేయడు పనిచేస్తే పనిచేస్తాడు పోనీ ఒకవేళ అతను చెప్తాడు అతను బుద్ధి వంకరు కాబట్టి కానీ మనకు కూడా మీ అంత చదువుకున్నాడంటే ఆలోచన ఉండాలి కదా ఏదైనా ఒక పని చేసేటప్పుడు అంటే వీళ్ళందరూ ఒకటే ఆలోచనలు ఉన్నారండి రెండు వేల ఇరవై నాలుగు కూడా గ్యారంటీ జగన్ గెలిచేస్తున్నాడు జగన్ గెలిచిన అంటే రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది ఈ ఐదు సంవత్సరాలు నేను అలా రిటైర్ అయిపోతాను ఈ లోపు చేయాల్సిందల్లా హ్యాపీ చేసుకోవచ్చు చాలామంది అధికారులు ఈయనొకటే కాదు ఆ సీతారామాంజనేయులు కానీ లేదా విశాల్ గున్నీ కానీ కాంతిరామ టాటా కానీ ఇలాంటి వాళ్ళే కాదు ఇంకా ఐఏఎస్ ఆఫీసర్లు గన్నూర్ శాఖ ఈడీ ఒకటి ఇవాళ ఇంకొక అతను అరెస్ట్ చేయడు గనుల శాఖ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఇలాంటి ఇలాంటి అందరూ ఇరవై నాలుగులో మళ్ళీ గెలిచేస్తున్నామేమో మేము ఏం చేసినా అనుకున్నారు కానీ ప్రజలు విభిన్నమైన తీర్పిచ్చారు వ్యతిరేకమైన ఇచ్చారు ఆ తీర్పు ఇవ్వడంతో ఇప్పుడు ఈయన పరిస్థితి ఏంటి ఆల్మోస్ట్ కెరీర్ క్లోజ్ రిటైర్మెంట్కి దగ్గరకు వచ్చేసిన ఒక అధికారి డీజీ హోదాలో ఉన్న అధికారి అయితే డీజీపీ హోదాకి వచ్చి రిటైర్ అయితే తిరుగుండదే ఆయన మొత్తం ఆయన శాంతి జీవితం అంతా ఇప్పుడు నింగి ఎగిరిన నేలకు కూల్పడి వంటి ఇదే కదా డీజీ స్థాయికి వచ్చిన వ్యక్తి ఇప్పుడు డైరెక్ట్గా దొరికిశాడు ఆయన చేసిన తప్పు ఎందుకు చేశాడా తప్పు రాజు గారికి ఆయనకి ఏమన్నా వర్గ వైషమ్యాలు ఏమైనా ఉన్నాయా గొడవలు ఉన్నాయా ఏమి లేవు ఏంటి కారణం జగన్మోహన్ రెడ్డిని సంతృప్తి పరచాలి ఇందా మా గ్రూప్లో నడుతుంది ఈ ఫోటో గురించి ఇద్దరు ఒకే ఐటి ఉంటారు ఇద్దరు మొగాలు ఒకలాగా ఉన్నాయి ఇద్దరు ఒకలాగా ఉంటారు చూడటానికి కానీ సిచ్యువేషన్ చూడండి ఎలా ఈయన పివి సునీల్ కుమార్ గారు ఆయన ఒక్క రఘురామరాజు గారు ఒక్క విషయంలోనే కదా ఎలా చేస్తా గోపాలపురంలో ఎంకిల్ ప్లేట్లు వేశారు అంబేద్కర్ గారి ఫోటోని ఎందుకు ఎందుకేసారు అన్నది మీరు వచ్చి మాట్లాడండి అని మా అడిగితే మమ్మల్ని కూడా శ్రీకాకుళం దాకా తీసుకెళ్ళి సేమ్ ఇచ్చిన ట్రీట్మెంట్ ఇచ్చేపోయారు ఆ రోజున ఆ రోజున పోలీసులు మీరు చెప్తే చెప్తున్నామరండి పోలీసులు నన్ను కూర్చోబెట్టి నీకు ఎక్కడి నుంచి వస్తుంది ఫండింగ్ నీకు విదేశాల నుంచి టైప్ ఉందంట కదా నీ ఏంటి నీ సంగతి ఏంటని ఆ టైప్లో అడుగుతున్నారు ఎందుకని మా ఓడో కూడా హైదరాబాద్లో ఉన్న దీపక్ అనే కుర్రడు ఈయన్ని మీరు మా అన్నయ్య జోలికైనా వస్తే లాగు వదలవద్దు అన్నాడు అది కేసు ఆ కేసుకి నన్నీ ఇన్వాల్వ్ చేసి అక్కడ తీసుకెళ్ళి నా బ్యాంక్ డీటెయిల్స్ అడుగుతున్నారు నా ఫోన్ అడుగుతున్నారు నాకు పార్టీల నుంచి ఏ పార్టీల నుంచి మీకు సపోర్ట్ వస్తూ ఉంటుంది అన్నాడు అసలు ఈ ప్రశ్నలు ఎందుకు బాబా ఆ రోజు వాళ్ళకి ఇచ్చారు నిజంగా సమాధానాల్లో నాకు ఎక్కడి నుంచి డబ్బులు వస్తే మీకెందుకు నాకు ఎక్కడి నుంచి రూపాయి రాదు నేను ఏ పార్టీ కోసం పనిచేస్తే మీకెందుకు అది నా ఇష్టం ఒకవేళ నాకు ఎక్కడి నుంచి ఏమన్నా బా విదేశాల నుంచి ఫండ్స్ వచ్చేది అన్నారు కదా దాన్ని ఐటీ శాఖ చూసుకుంటాను నీకు సంబంధం ఏంటి ఇంకా పెద్ద కోట్లు కోట్లు వచ్చేది అనుకో ఈడీ వస్తాడు నీకు సంబంధం ఏంటి పోలీసులు ఆ రోజున పోలీసులు ఒక హోంగార్డ్ గారిని కూడా గౌరవిస్తానండి నేను కానీ తప్పుడు కేసుల్లో పెట్టి ఏదో చూపించొద్దామంటే బాబు తెక్కరేకి నాకు నేను ఆ రోజు చెప్పిన సమాధానం మామూలు సమాధానం చెప్పలేదు శ్రీకాకుళం పోలీసులకి ఆర్ఈ ప్రకాష్ సిఐ కలతో కనుక్కోండి చెప్తాడు నువ్వు ఫోన్ ఇస్తావు ఇవ్వనడు ఎవరూ తేలేదన్నాను ఫస్ట్ పక్కన కానిస్టేబుల్ వచ్చా తేలదండి తెచ్చు అని బయట అవును తెచ్చాను బయట ఉంది వెళ్ళి తీసుకో వెళ్ళి తీసుకో మా వాళ్ళ దగ్గర ఉంది బయట పొలమోనో రెండు వందల మంది ఉన్నారు కుర్రాలు మా వాళ్ళు వెళ్ళి తీసుకువెళ్ళాను మాట్లాడలేదు అయితే నా సమాధానాలు విన్న తర్వాత ఏమంటే ఈయన కానీ కొట్టమంటే ఈడ మొత్తం పెంట పెంట చేసేలా ఉన్నాడు పోలీస్ స్టేషన్ అంతానే కాకపోతే ఆయన మేమేం కొట్టలేమండి అని చెప్పి ఉంటారు అనకే అయితే ఆ పక్కన కొట్టినాడు కదా అని కొట్టేయండి మా సన్నిగాని కొట్టేశారు వీడియో తీసారు పంపించారు పైకి లేదంటే ఆ రోజు నన్ను కొట్టి నా షర్ట్ ఇప్పించి నన్ను కొట్టి వీడియో తీసి నువ్వు ఎక్కడైనా బయట మళ్ళీ ఎక్స్ట్రా చెప్పి వీడియో బయటికి రిలీజ్ బ్లాక్ మెయిల్ చేసే ప్లాన్ అట్ట రోజు చిన్నప్పటి నుంచి ఎన్నో డక్క ముక్కలు తిన్నవాళ్ళు రెండు దెబ్బలు తిన్నవాళ్ళు మంచి పని కోసం తింటాం అవమానాలు పడతాం అవకాశాలు కోల్పోతాం ఏమైనా జరుగుతాయి అన్నిటికీ ఫేస్ చేసే ఒక రాతి గుండెని కష్టంలో నుంచి వచ్చిన వాళ్ళకి దేవుడు ఇచ్చేస్తాడు అయితే అలా చేశాడు అధికారాన్ని బాగా తీవ్రంగా దుర్ దుర్వినియోగం చేశాడు కానీ ఆయన కింద నుంచి పైకి వచ్చిన విధానం అయితే రానెవరెవరో ఎన్నో రాజకీయాలు ఉంటాయి సరైన పోస్టింగ్ రావడానికి లేకపోతే సరైన దగ్గరికి ట్రాన్స్ఫర్ రావడానికి అబ్బో మామూలు రాజకీయాలు ఉండవు అవన్నీ తట్టుకుని ఇక్కడ దాకా ఒక్క బ్లాక్ మార్క్ లేకుండా నిలబడిన పివి సునీల్ కుమార్ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి చెప్పిన పని చెప్పినట్టు తూచా తప్పకుండా చేయటం వల్ల మొత్తం ఆయన లైఫ్ మొత్తం జీరో చేసుకున్నాడు జీరో చంద్రబాబు గారి హయాంలో చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఈయన పనిచేసినప్పుడు ఎక్కడ ప్రెసిడెంట్ మెళ్ళండి ఉత్కృష్ట సేవా పథకట్ట రెండు సంవత్సరాలు కంటిన్యూగా తీసుకున్నాడు ఆయన అలాంటి నాయకుడిదే చంద్రబాబు నాయుడు గారి పనిచేసిన ఏ అధికారైనా ఇగో పలానా అక్రమ కేసుల్లో లేకపోతే చంద్రబాబు నాయుడు ఎలా చెప్పారు కదా అరెస్ట్ చేయడండి ఇది ఎక్కడన్నా ఒక్కటి ఉందా జగన్మోహన్ రెడ్డి గతంలో శ్రీలక్ష్మి గారిని ఆవిడ టాపర్ సివిల్స్ టాపర్ ఆవిడ ఒక్కలయించెండి ఇప్పుడు ఈయన డీజీ ఈయన వెళ్ళిపోతున్నాడు లోపలికి ఆయన గన్నుల్ షాక్ కూడా ఆల్రెడీ వేళ అరెస్ట్ అయిపోయాడు ఎమ్మెల్యేలు మంత్రులు పారిపోయి దాకుంటున్నారు ఏంటండి ఇది ఆ మనస్తత్వం ఏంటి ఆ మెంటాలిటీ ఏంటి జగన్ గారిది మీరు లీడర్ కదా లీడర్ల బిహేవ్ చేయకుండా ఏదో ఒక డెన్నకు బిహేవ్ చేస్తే ఎలాగా అదే అండి పరిస్థితి ఎంతసేపు లైవ్లో ఉన్న మూడు వేల మందికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి మేము మీటింగ్ పెట్టేది ఒక వర్గం వాదని బలహీన వర్గం వాదనని మా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికే తప్ప ప్రభుత్వాన్ని విమర్శించడం ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని ఇలాగ ఉన్నంతకాలం నా లైఫ్లాంగ్ వాళ్ళని ఎప్పుడూ విమర్శించకుండా బతుకుతానని నేను అనుకున్నాను ఏమో ఎప్పుడైనా మళ్ళీ తర్వాత ఏమైనా పరిణామాలు తీవ్రమైన పరిణామాలు లేకపోతే ఇగో ఇప్పుడు రఘురామరాజు గారు లాంటి వాళ్ళు వెళ్ళి ఓ పది మందిని దళితులు చంపేసినా మాట్లాడకుండా ఉంటే ఒకవేళ పార్టీని ఏమైనా నివేదించాలేమో తప్ప వాళ్ళ దగ్గర నుంచి నేనేమి కోరుకోలేదు ఇప్పటివరకు వాళ్ళు చల్లగా ఉంటే రాష్ట్రం చల్లగా ఉంటుంది ఎప్పుడు వాళ్ళకు వ్యతిరేకంగా వెళ్ళే ఆలోచన కూడా నాకు లేదు దయచేసి కొద్దిమంది అది క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు అలాంటి ప్రయత్నం మానేయండి ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అంటే అన్ని రకాల పక్షులకి నేడినిచ్చే చెట్లు లాంటిది అక్కడ కాపులకి ప్రాధాన్యత ఉంటుంది కమ్మలకు ప్రాధాన్యత ఉంటుంది రెడ్లకి ప్రాధాన్యత ఉంటుంది ఎస్సీలకు ప్రాధాన్యత ఉంటుంది ముఖ్యంగా మాదిగులకు ప్రాధాన్యత మాలల ప్రా ఎవరి ప్రాధాన్యతలు వాళ్ళకు ఉంటాయండి ఎవరికి ఇచ్చే అవకాశాలు ఎవరి ఎవరి అర్హతలను బట్టి వాళ్ళకి ఇచ్చే అవకాశాలు చంద్రబాబు నాయుడు గారు ఇస్తారు ఇచ్చినప్పుడు ఒక వర్గం వాదన ముప్పై సంవత్సరాల నుంచి వినిపిస్తున్నారు మందకృష్ణ గారు రెండో వర్గంలో కూడా ఉన్న వాదన రెండో వర్గంలో ఉన్న కష్టాలను కూడా బయట ప్రపంచానికి తెలియజేయాలి రాజకీయ పార్టీలు పెద్దలకు తెలియజేయాలనే ప్రయత్నమే తప్ప ఇందులో మరో కోణం లేదండి దయచేసి అందరూ అర్థం చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ